పత్రిపాడులో నివసించే పారిజాతం మహాగయ్యాళి. ఆమె నోరు విప్పిందంటే తిట్ల దండకం వస్తుంది. ప్రపంచంలో ఎవ్వరూ వినని కొత్త కొత్త తిట్లన్నీ ఆమె దండకంలోనే ఉంటాయి. అందుకే ఊళ్ళో ఎవ్వరూ ఆమె జోలికే వెళ్ళరు. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే చెవిలో దూది పెట్టుకుని వెళ్తారు. మాటల మధ్యలో పొర్రపాటున ఆమెకు నచ్చని వ్యక్తుల ప్రస్తావన వచ్చిందంటే చాలు, ఆ తిట్ల వరద మొదలవుతుంది. ఆమె తిట్లు విని విని ఆమె భర్తకోకుండా పారిపోయాడు అని ఊళ్ళో చెప్పుకుంటారు. పారిజాతం కొడుకు వంశీ సిటీలో ఉద్యోగం చేస్తాడు. ఊళ్ళో సొంత ఇల్లు, పొలం ఉండడంతో పారిజాతం ఊళ్ళోనే ఉండిపోయింది. పారిజాతం కొడుక్కి పెళ్లి చేయాలని చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. కానీ పారిజాతం గురించి చుట్టుపక్కల ఊళ్ళకి కూడా పాకిపోవడంతో ఒక్క సంబంధం కూడా రావట్లేదు. అయినా తన ధోరణి మార్చుకోలేదు. ఒకసారి పారిజాతం కూడబెట్టిన ఆస్తిపాస్తుల్ని గమనించిన ఒక దొంగ ఇంట్లో పారిజాతం ఒక్కతే ఉంటుందని తెలిసి ఆ రోజు అర్ధరాత్రి ఆ ఇంట్లోకి దొంగతనానికి వచ్చాడు. కిటికీ ఊచలు ఊడదీసి ఇంట్లో దూరిపోయాడు. అలికిడికి లేచిన పారిజాతం గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టింది. వెంటనే ఆ దొంగ జేబులోంచి పదునైన కత్తి తీసి పారిజాతం మెడ మీద పెట్టాడు.
ఏ ముసల్దానా, నోట్లోంచి ఒక్క మాట వచ్చిందంటే పీక కోసేస్తా, జాగ్రత్త.
అని బెదిరించడంతో పారిజాతం గడగడా వణికిపోతూ నిలబడింది. ఆ దొంగ ఇంట్లో ఉన్న నగలు, డబ్బు మూట కట్టుకుంటున్నాడు. చివరికి పారిజాతంకి ఎంతో ఇష్టమైన పచ్చలహారం తీసుకున్నాడు. అది చూడగానే
ఒరే దొంగ సచ్చినోడా, ఆ హారం మా నాన్నమ్మ ఇచ్చిందిరా, దాన్ని గుర్తుగా దాచుకున్నాను. కావాలంటే అన్ని నగలు తీసుకెళ్ళు, అదొక్కటే వదిలేయ్.
అని ఆవేశంతో కంగారుగా అరిచేసింది. దానికి ఆ దొంగ వెటకారంగా నవ్వుతూ
ఓసై పిచ్చి ముసలి, మిగిలిన బంగారం అంతా కలిపితే ఈ ఒక్క హారం విలువ తెలిసిందా? నోరు మూసుకో, లేకపోతే పీక కోస్తా.
అని బెదిరించాడు. అంతే, అప్పటిదాకా అణుచుకున్న కోపమంతా బయటకొచ్చింది. పారిజాతం తన తిట్ల దండకం అందుకుంది. ఊహించని ఈ దాడికి ఆ దొంగ బిత్తరపోయాడు. వాడి చెవిలోంచి రక్తం కారిపోతోంది. కాసేపటికి వాడు కింద పడిపోయి ఫిట్స్ వచ్చిన వాళ్ళ గిలగిలా కొట్టుకున్నాడు. అలా తెల్లారేదాకా పారిజాతం వాణ్ణి తిడుతూనే ఉంది. వాడలా గిలగిలా కొట్టుకుంటూనే ఉన్నాడు. తెల్లారి పోలీసులను పిలిచి వాణ్ణి అప్పచెప్పింది. అది చూసి ఊళ్ళో జనాలందరూ ఆశ్చర్యపోయారు. పారిజాతం తిట్ల ధాటికి ఎదురే లేదు అనుకున్నారు. ఇక కొన్నాళ్లు గడిచాక పారిజాతం గురించి ఇంకా తెలియని ఒక ఊరి నుండి వంశీకి ఒక సంబంధం వచ్చింది. పారిజాతం ఆలస్యం చేయకుండా కట్నం తక్కువైనా వెంటనే వంశీ పెళ్లి మాలికతో జరిపించేసింది.
కొత్త కోడలు మాలిక ఇంట్లో అడుగుపెట్టిందో లేదో అత్తగారి టాలెంట్ అర్థమైపోయింది. అమ్మో, ఏంటి ఈవిడ తిట్ల పురాణం ఇంత భయంకరంగా ఉంది? ఏవండి, మీ అమ్మగారి తిట్లేంటండి అలా ఆపకుండా అందర్నీ తిడుతూనే ఉన్నారు
అవును మాలిక, నేనే నీకా విషయం చెప్పాలనుకున్నాను. అది మా అమ్మకున్న చండాలమైన అలవాటు. దానివల్ల మా అమ్మకి ఊళ్ళో చెడ్డ పేరు కూడా వచ్చింది. నువ్వే ఎలాగైనా మా అమ్మతో ఆ అలవాటుని మాన్పించాలి.
అన్న భర్త మాటలకు నేనా అంటూ భయపడిపోయింది. అత్తగారి వాగ్దాటి గుర్తొచ్చి, అమ్మో నా వల్ల కాదండి, ఆవిడ నన్ను అలా తిట్టారంటే నా వల్ల కాదు బాబు అంటూ తప్పించుకోబోయింది. కానీ వంశీ బ్రతిమాలి మాలికని ఒప్పించాడు. సరే ప్రయత్నిస్తాను, కానీ నేను అత్తయ్యలో మార్పు తీసుకొస్తానని మాత్రం మాటివ్వలేను అని చెప్పింది. వంశీకి కూడా తల్లి సంగతి తెలుసు కనుక సరే అన్నాడు. ఒకరోజు వీధిలోకి కూరగాయలు అమ్ముతూ ఒక ఆవిడ వచ్చింది. ఆమెను పిలిచింది పారిజాతం.
వంకాయ ఎలా ఇస్తున్నావమ్మా
అంటూ బేరాలు మొదలుపెట్టింది. కాసేపు అయ్యేసరికి ఆమెకి పారిజాతం కొనే రకం కాదు అని అర్థమైపోయింది.
ఏమమ్మో, మీరు కొనేలా లేరు కానీ నన్ను పోనివ్వండమ్మా
అంటూ వెళ్ళబోయింది. అంతే, పారిజాతంకి కోపం ముంచుకొచ్చింది.
ఎంత పొగరే నీకు, నేను బేరమాడుతుంటే వెళ్ళిపోతానంటావేంటే
అంటూ విరుచుకుపడింది.
ఇంత రేటు అంత రేటు అనడం తప్ప కొనేది లేదు పెట్టేది లేదు, నా వ్యాపారం పోతుంది, జరగండమ్మా
అంటూ విసురుగా వెళ్ళబోయింది. దాంతో పారిజాతం కోపం నశాలానికి ఎక్కింది. ఇక తిట్ల దండకం మొదలుపెట్టేసింది. ఆ తిట్లు విన్న ఆమె కూడా పారిజాతాన్ని తిట్టి శాపనార్థాలు పెట్టేసింది.
ఒసే ముసలిదానా, అది నోరా మురిక్కాల్వా, నీ నోరు పడిపోను
అని తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న మాలిక, ఎందుకత్తయ్యా అలా అందరితో గొడవలు పెట్టుకుని తిడుతూ ఉంటారు? వాళ్ళు పెట్టే శాపాలు మంచివి కావు. ఆ మాట వినగానే మాలిక మీద విరుచుకుపడింది. ఆ మర్నాడు మాలికకి కూరగాయల అమ్మాయి అన్న మాటలు గుర్తుకు రావడంతో ఒక ఆలోచన వచ్చింది. ఆ కూరగాయల అమ్మాయి అత్తగారి నోరు పడిపోను అని శపించింది. నిజంగానే అత్తగారికి 4 రోజులు మాట రాకుండా చేస్తే ఆమెలో మార్పు వస్తుందేమో అని అనుకుంది. ఒకరోజు ఉన్నట్టుండి పారిజాతం కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఎన్ని పరీక్షలు చేసినా ఆమె కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణమేమిటో తెలియలేదు. అలా రోజూ పడిపోతూనే ఉంది పారిజాతం. అది చూసిన మాలిక, అత్తయ్య, ఇదంతా చూస్తుంటే మీకేదో జబ్బు ఉన్నట్లు అనిపించట్లేదు. నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారు, మనం ఆయన దగ్గరకు వెళదాం అనడంతో పారిజాతం సరేనంది.
మాలిక అత్తగారిని స్వామీజీ దగ్గరకు తీసుకువెళ్ళి అంతా వివరించింది. ఆయన కాసేపు కళ్ళు మూసుకుని ఇలా చెప్పాడు.
అమ్మా, నువ్వు చేసిన పాపాలే నిన్నిలా బాధిస్తున్నాయి. నువ్వు చేసినవన్నీ తప్పులని తెలుసుకొని భగవంతుణ్ణి క్షమాపణ అడిగి 11 రోజులు మౌనవ్రతం చేస్తే బాగుపడతావు. లేకపోతే ఏదో ఒక రోజు అలా కింద పడుతూ పైలోకాలకు చేరుకుంటావు.
ఆ మాట వినగానే పారిజాతానికి తను చేసిన పాపమేమిటో అర్థమైంది.
అలాగే స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇక నుండి ఎవ్వరినీ బాధ పెట్టను.
అని చెంపలేసుకుంది. పారిజాతంలో మార్పు రావడానికి మంచి ప్లాన్ చెప్పిన భార్యని కళ్లతోనే మెచ్చుకున్నాడు స్వామీజీ వేషంలో ఉన్న వంశీ. ఇక ఆ రోజు నుండి పారిజాతం 11 రోజులు మౌనవ్రతం చేసి తిట్లు కాదు కదా మాటలే మర్చిపోయింది. దాంతో ఆ ఊళ్ళో అందరూ చెవుల్లోంచి దూది తీసేసి స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.